Welcome to Spectrum I A S Academy. This is Baira Sivapothuraju. So we are in uh, international institutions. In line of that, uh, uh, today's topic is ASEAN, Association of Southeast Nations. అంటే మనకి ఆగ్నేయ ఆసియా ప్రాంతంలో ఉన్నటువంటి దేశాల కూటమి అని చెప్పేసి అంటాం. ఆసియా ఖండాన్ని తీసుకొని మనం విభజించి చూసినట్లయితే దక్షిణాసియా, పశ్చిమాసియా, తూర్పు ఆసియా లేదా ఆగ్నేయ ఆసియా, మధ్య ఆసియా అని చెప్పేసి అంటాం. ఈ మధ్య ఆసియా పైన ఉన్నటువంటి తూర్పు యూరోప్కి కనెక్ట్ అయి ఉంటుంది. తర్వాత ఐదో భాగం వచ్చేసి ఫార్ ఈస్ట్ అని చెప్పేసి అంటాం. ఈ ఫార్ ఈస్ట్లో మనకి చైనా, జపాన్ ఇవి దేశాలు అనేవి ఉన్నాయి మనకి. సో ఇక్కడ చూసినట్లయితే మనకి ముఖ్యంగా కూడా ఆగ్నేయాసియాలో చూసినట్లయితే ఏ దేశాలు ఉన్నాయి? సౌత్ ఏషియా మనకు తెలిసింది, సార్క్ కంట్రీస్. పశ్చిమాసియా వచ్చేసి అరబ్ కంట్రీస్. తర్వాత మధ్య ఆసియా లేదా ఉత్తర ఆసియా తీసుకున్నట్లయితే Tajikistan, Kazakhstan, Kyrgyzstan, Uzbekistan, so ఇలాంటి దేశాలన్నీ కూడా అక్కడ తుర్క్మెనిస్తాన్ ఇలాంటివన్నీ ఉన్నాయి. సో ఇట్లా విద్యార్థికి ఒక ఖండాన్ని తీసుకొని ఆ ఖండాన్ని విభజించుకొని ప్రాంతాలుగా డివైడ్ చేసి దేశాలను చూసినట్లయితే ఈజీగా మనం అర్థం చేసుకోవటానికి, ప్రజెంట్ చేయటానికి అనుకూలంగా ఉంది. ఉదాహరణకి మనకి ఆసియన్ మీద వ్యాస రూపంలో ప్రశ్నలు వచ్చినా లేదా బిడ్ బ్యాంక్లో వచ్చినా దాంట్లో ప్రశ్నలు గుర్తించాలంటే ఏషియన్ అంటే ఏమిటి, దాని యొక్క చారిత్రక నేపథ్యం ఏమిటి, మెంబర్షిప్ కంట్రీస్ ఏంటి, అది ఎలా ఇవల్యూట్ అయ్యింది అన్నది విద్యార్థికి తెలియాలి. చిన్న క్వశ్చన్ కావాలంటే చిన్న క్వశ్చన్కి రాసుకోవచ్చు, అదే పెద్ద క్వశ్చన్ కావాలంటే పెద్ద క్వశ్చన్కి రా రాసుకోవచ్చు. అదే సారాంశం అనేది తప్పనిసరిగా మన మైండ్లో ఉండాలి. సో బ్రీఫ్గా మనకి ఏషియన్ గురించి చూసినట్లయితే ఇక్కడ చూడండి, A S E A N, Association of East Asian Nations. ఇది ఒక ప్రాంతీయ సహకార సంస్థ. ప్రాంతీయ సహకార సంస్థ as like as SAARC countries, ఆగ్నేయ ఆసియా దేశాల సంస్థ అని చెప్పేసి. ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? తూర్పు ప్రాంతంలో ఉన్నాయి. అంటే పసిఫిక్ ఓషన్కి తూర్పు ప్రాంతంలో ఉన్నాయి. తూర్పు ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని దేశాలు మనం సమైక్యంగా ఒక సంస్థను ఏర్పాటు చేసుకున్నట్లయితే అభివృద్ధిని సాధించవచ్చు. అభివృద్ధి అనేది ఎలాంటి అభివృద్ధి అంటే ముందు ఆర్థికాభివృద్ధి రావాలి ఏ దేశాలకైనా. ఆర్థికాభివృద్ధి వస్తే సామాజిక, రాజకీయ, సాంస్కృతిక, వర్తకాభివృద్ధి కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
బేస్ దేనికైనా ఏంటంటే ఆర్థిక అంశాలు. కాబట్టి వీటిలో ఆలోచన వచ్చేసి థాయిలాండ్లో ఉన్నటువంటి బ్యాంకాక్ నగరంలో ఈ దేశాలు సమావేశమైనవి అన్నమాట. ముందు ఐదు దేశాలు అంటే ఫౌండింగ్ కంట్రీస్ అని చెప్పేసి అంటాం. ఈ ఐదు దేశాలు సమావేశమైనవి. ఆ ఫౌండింగ్ కంట్రీస్ ఏంటి? Indonesia, Malaysia, Philippines, Singapore, Thailand. ఈ ఐదు దేశాలు బ్యాంకాక్లో సమావేశమయ్యి nineteen sixty seven Bangkok declaration ద్వారా ASEAN సంస్థని రూపకల్పన చేయటం జరిగింది. దీని యొక్క హెడ్ క్వార్టర్స్ని ఇండోనేషియాలో ఉన్నటువంటి ఈ యొక్క జకార్తా నగరాన్ని నిర్ణయించారు. కాబట్టి బ్యాంకాక్ డిక్లరేషన్ ద్వారా వచ్చింది. ప్రధాన కార్యాలయాన్ని ఇండోనేషియాలో ఉన్నటువంటి జకార్తాలో పెట్టడం జరిగింది. కాబట్టి ఫౌండింగ్ మెంబర్స్ ఆఫ్ ASEAN అంటే ఫైవ్. తర్వాత మళ్ళీ మనకి కొన్ని దేశాలు జాయిన్ అయ్యాయి. అవేంటి అంటే Brunei Darussalam, Vietnam, Laos, Myanmar, Cambodia. ఈ మళ్ళీ మరొక ఐదు దేశాలు జాయిన్ అయ్యాయి. మొత్తం ఎన్ని అప్పటికి దాదాపు ఐదు ప్లస్ ఐదు పది దేశాలతో ASEAN కొనసాగుతూ ఉంది. పదకొండో దేశంగా ఒక దేశం జాయిన్ అవడానికి సిద్ధంగా ఉంది. అది తెలుసు మనకు. అది that is called Timor Leste అని చెప్పేసి అంటాం. ఈ తైమూర్ లెస్ట్ అనేది పదకొండో దేశంగా రేపు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెలలో జరిగేటువంటి సమావేశంలో న్యూ మెంబర్గా జాయిన్ కావడానికి సిద్ధంగా ఉంది. దానికి అవకాశం కూడా కల్పించారు. మరి ఆ రెండు వేల ఇరవై ఐదు సమావేశం ఎక్కడ జరుగుతుంది, ఎవరు హోస్ట్ చేస్తున్నారంటే మలేషియా, మలేషియాలో జరగబోతుంది. రెండు వేల ఇరవై ఆరు కూడా నిర్ణయించారు. రెండు వేల ఇరవై ఆరు వచ్చేసి ఫిలిప్పైన్స్లో జరగబోతుంది. ఇట్లా మనకి కరెంట్ అఫైర్స్ దృష్ట్యా రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరుని స్టూడెంట్స్ గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల ఇరవై ఐదు ఎక్కడ జరుగుతుంది, ఇరవై ఆరు ఎక్కడ జరుగుతుంది, ఎన్ని దేశాలు అవుతున్నాయి, పదకొండు దేశాలు అవుతున్నాయి. ఇది అంటే మనకి తూర్పు ఆసియా దేశాలు సుసంపన్నమైనవి. ఎందుకంటే మనం ఒకసారి బ్యాక్ వెళ్ళినట్లయితే British, Dutch, French, Portuguese, Danes అనేవాళ్ళు యూరోపియన్స్ ఈ యొక్క తూర్పు ప్రాంతాలకు రావటం జరిగింది. వీళ్ళందరూ కూడా వచ్చి వలస ప్రాంతాలను ఏర్పాటు చేసి అప్పటి నుంచే వ్యాపారం చేస్తున్నారు. బాగా వ్యాపారం చేసి గడించి సంపన్నులయ్యారు. ముఖ్యంగా డచ్ వాళ్ళు తూర్పు దేశాలతో బాగా వ్యాపారం చేశారు. అయితే భారతదేశం కూడా తూర్పు దేశాలతో అలైన్మెంట్ పెట్టుకున్నట్లయితే బాగా అభివృద్ధి చెందుతాము అనేటువంటి భావన మనకు ఉంది. కానీ అయితే మనం కూడా ఒక వలస దేశం కాబట్టి మనం డెవలప్ అవడానికి మనకు చాలా టైం పట్టింది. ఫస్ట్ మనకు తెలుసు బైపోలార్ సిస్టమ్ కొనసాగింది, దానిలో వీలు పడలేదు మనకి. తర్వాత వచ్చేసి మనకి యూనిపోలార్ సిస్టమ్ వచ్చింది. యూనిపోలార్ సిస్టమ్ వచ్చిన తర్వాత అంటే పంతొమ్మిది వందల తొంభై రష్యా విచ్ఛిన్నత జరిగిన తర్వాత భారతదేశం ఈస్ట్ ఏషియన్ కంట్రీస్తో వర్తకం పెట్టుకున్నట్లయితే మనం బాగా డెవలప్ అవుతామని చెప్పేసి ఆలోచన రావడం జరిగింది. దానికి ప్రధాన కారణం ఏంటంటే నైన్టీన్ నైన్టీ వన్లో వచ్చినటువంటి ఎకనామిక్ రిఫార్మ్స్, ఎల్పిజి అని చెప్పుకున్నాం, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ ఈ యొక్క తూర్పు ఆసియా దేశాలతో వర్తకాన్ని పెంచుకోవడానికి బాగా సహకరించింది. కాబట్టి పివి నరసింహారావు మనకి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు నైన్టీన్ నైన్టీ వన్లో ఆయన లుక్ ఈస్ట్ పాలసీ అని చెప్పేసి ఒక పాలసీ, ఒక ఫారిన్ పాలసీ తూర్పు ఆసియా దేశాలతో ఏర్పాటు చేశారు. మనం తూర్పు ఆసియా దేశాలతో వాళ్ళకి కావాల్సినవి వాళ్ళకి పంపిస్తూ వాళ్ళ దగ్గర నుంచి మనం సహాయం పొందినట్టే మనం బాగా డెవలప్ అవుతామని చెప్పేసి ఆయన ఆలోచించాడు, ఫోర్ విజన్ చేశారు. మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ యొక్క విజన్ ప్రకారమే నైన్టీన్ నైంటీస్లో మనకి టూ పాయింట్ ఫోర్ మాత్రమే ఉంది ఈస్ట్ ఏషియన్ కంట్రీస్తో business, two point four billions మాత్రమే. ఈ టూ పాయింట్ ఫోర్ బిలియన్స్ వ్యాపారం రెండు వేల ఐదు నాటికి ట్వంటీ త్రీ అంటే యుఎస్ డాలర్స్లో ట్వంటీ త్రీ బిలియన్ డాలర్స్కి బాగా ముందుకు పోయింది. అంటే తొంభై నుంచి అంటే పివి నరసింహారావు వేసినటువంటి పునాదులు బాగా పనిచేసి మన ఆర్థిక వ్యవస్థ బాగా డెవలప్ కావటం జరిగింది. ఇది ఒక మంచి పరిణామం. తర్వాత ఇంకొకటి చూసుకుంటే మనకి రెండు వేల పద్నాలుగులో గవర్నమెంట్ చేంజ్ అయ్యింది. రెండు వేల పద్నాలుగులో గవర్నమెంట్ చేంజ్ అయ్యింది. రెండు వేల పద్నాలుగులో మనకి తెలుసు, మనకి ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది. మనకి నరేంద్ర మోడీ ముఖ్యంగా కూడా ఆయన ఈ కాంగ్రెస్ వాళ్ళు పెట్టినటువంటి ఈ యొక్క పేరును మార్చి, పేరును మార్చారు తప్పితే వర్తకం సేమే, పేరును మార్చి ఆయన ఏం చేశారంటే యాక్ట్ ఈస్ట్ పాలసీ అని చెప్పేసి దాన్ని తీసుకొచ్చారు రెండు వేల పద్నాలుగులో యాక్ట్ ఈస్ట్ పాలసీ. ఇంకా నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఇంకా బాగా డెవలప్ చేశారు. ఈస్ట్ ఏషియన్ కంట్రీస్తో బాగా వర్తకాన్ని పెంచి, సహకారాన్ని పెంచి, సుస్థిరతను పెంచి, సస్టైనబిలిటీ పెంచి, ఇంక్లూజివ్నెస్ పెంచి బాగా టైప్స్ బాగా చేశారు. ఇప్పుడు ఇంకా మనం వర్తకం ఈస్ట్ ఏషియన్ కంట్రీస్తో బాగా ఉన్నాయి. మనం చాలా పెట్టుబడులు ఈస్ట్ ఏషియన్ కంట్రీస్లో పెట్టాము. ఈస్ట్ ఏషియన్ కంట్రీస్ వాళ్ళు కూడా భారత్లో పెట్టుబడులు పెట్టారు. మనం చాలా దేశాలకు సహాయం కూడా చేస్తూ వస్తున్నాం, ఎయిడ్ ఇస్తూ వస్తున్నాం. ఇదంతా కూడా నరేంద్ర మోడీ యొక్క ఫారిన్ పాలసీ ఇంకా డిఫరెంట్గా ఉంది. ఈయన తూర్పు ఆసియా దేశాలతో సంబంధం పెట్టుకోవడమే కాకుండా పశ్చిమాసియా దేశాలతో సంబంధం పెట్టుకున్నాడు. ముఖ్య మధ్య ఆసియా దేశాలు కజకిస్తాన్, తుర్క్మెనిస్తాన్, ఉజ్బెకిస్తాన్, కిర్గిస్తాన్ ఈ దేశాలతో కూడా బాగా సంబంధాలు పెట్టుకున్నాడు. ఈ దేశాలు కూడా పర్యటన జరిపాడు, మంచి టైప్స్ పెట్టుకున్నాడు. తర్వాత దక్షిణాసియాలో మనకి ఎదురుగా ఆల్రెడీ ఉంది, మనకి మనం మాల్దీవులకు సహాయం చేసాం, భూటాన్కి సహాయం చేసాం మనం. ఇలా ఈ విధంగా ఏంటంటే మనం బాగా ఆసియా ఖండంలో దాదాపుగా కూడా ఒక పాకిస్తాన్తో తప్పనిచ్చి మిగతా దేశాలన్నింటితో కూడా ఇంక్లూడింగ్ ఆఫ్ఘనిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ కూడా మనం సహాయం చేసాం. మంచి సంబంధాలను డెవలప్ చేసి మంచి పెట్టుబడులు పెట్టి భారతదేశాన్ని ముందుకు తీసుకుపోవటం జరిగింది. ఈ విధంగా ఏషియన్ అనేది ఒక గొప్ప సంస్థ అండి. ఈ సంస్థ అనేది ఈ యొక్క థీమ్ని కలిగి ఉంది. ఇదైతే one vision one identity one community, one vision one identity one community అంటే ఒకే దృష్టి ఉండాలి, ఒకే ఏకత్వం ఉండాలి, ఒకే సమాజంగా ఉండాలి అనేటువంటిది ఏషియన్ థీమ్. దీన్ని కూడా ఎగ్జామినేషన్లో అడిగాడు. తర్వాత మనకి ట్వంటీ ట్వంటీ సిక్స్లో ట్వంటీ ట్వంటీ సిక్స్లో సమావేశం జరగబోతుంది, ట్వంటీ ఫైవ్లో జరగబోతుంది. ఇక్కడ ఇంక్లూజివ్నెస్ అండ్ సస్టైనబిలిటీ అనేటువంటి అంశాలని థీమ్గా ఇచ్చారు. ఇంక్లూజివ్నెస్ అంటే మీకు ఆల్రెడీ చెప్పాను నేను. ఈ యొక్క దేశాలు ఏ అయితే ఈ సంస్థలో ఉన్నాయో అవన్నీ కూడా ఉన్నటువంటి సిటిజన్స్ అందరినీ కూడా దాదాపుగా ఆర్థిక వ్యవస్థలో భాగస్వామ్యం చేసినట్లయితే, అందరినీ ఇంక్లూడ్ చేసినట్లయితే, సమ్మిళితం చేసినట్లయితే ఆర్థిక వ్యవస్థలు బాగా డెవలప్ అవుతాయి. కాబట్టి ఇంక్లూజివ్నెస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారండి. తర్వాత సస్టైనబిలిటీ మనం చెప్పుకున్నాం, సుస్థిరాభివృద్ధి. సుస్థిరాభివృద్ధి అంటే ఇవాళ అన్ని దేశాలకి కావలసినటువంటి ఇంధన వనరులు కానీ, పర్యావరణం కానీ, ఆహారం కానీ, విద్య కానీ, ఆరోగ్యము కానీ, శక్తి వనరులు కానీ అన్నీ కూడా ప్రస్తుతం ఉన్నటువంటి జనరేషన్స్కే కాకుండా రాబోయే జనరేషన్స్ కూడా కావాల్సినటువంటివి ఇప్పుడే సాధించి ముందుగా రిజర్వ్ చేసుకుంటే సస్టైనబిలిటీ కొనసాగిద్ది అనేటువంటి విధానం కొనసాగుతూ ఉంది. సస్టైనబిలిటీలో మనం ఎప్పుడైతే వస్తున్నామో ఆటోమేటిక్గా దేశాల యొక్క భవిష్యత్తు చాలా సుసంపన్నంగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఇంక్లూజివ్నెస్ అండ్ సస్టైనబిలిటీ థీమ్స్గా తీసుకొని డెవలప్ చేస్తూ ఉన్నారండి. This is all about Asian brief. తర్వాత మనకి ఏషియన్ భారత్ అని చెప్పేసి ఇంకొక సమ్మిట్ ఉంది. దీని గురించి మరొక వీడియోలో మీకు క్లియర్గా నేను తెలియజేస్తాను. Thank you, thank you very much.